రాజన్న సిరిసిల్ల జిల్లా రుద్రంగి మండల కేంద్రంలోని శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయానికి పిట్టల నరేష్ అనే ఎన్ఆర్ఐ భక్తుడు భక్తితో మూడు తులాల బంగారు పట్టెనామాలు సమర్పించారు. కాగా ఆదివారం రోజున పిట్టల నరేష్ దంపతులను ఆలయ కమిటీ ఆధ్వర్యంలో ఘనంగా సత్కరించి అభినందించారు. రుద్రంగి శ్రీ లక్ష్మీ నరసింహస్వామికి మూడు తులాల బంగారు పట్టెనామాలు సమర్పించిన భక్తుణ్ణి ఘనంగా సత్కరించారు. రుద్రంగిలోని శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి జాతర కళ్యాణ సందర్భంగా స్వామివారికి గ్రామానికి చెందిన ఎన్ఆర్ఐ భక్తులైన పిట్టల నరేష్ దాదాపు లక్ష అరవై వేల రూపాయల విలువైన మూడు తులాల బంగారు పట్టెనామాలను స్వామివారికి అందజేశారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ చైర్మన్ కొమిరే శంకర్తో పాటు జడ్పీటీసీ గట్ల మీనయ్య తదితరులు స్వామివారికి పట్టెనామాలు సమర్పించిన నరేష్ను శాలువాతో సత్కరించి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహింపజేసి స్వామివారి చిత్రపటంతో పాటు ప్రసాదాలు అందజేశారు. అనంతరం వారు మాట్లాడుతూ లక్ష్మీ నరసింహస్వామి వారికి భక్తి శ్రద్ధలతో పట్టెనామాలు అందించడం అభినందనీయమని అంటూ స్వామివారి ఆశీస్సులు నరేష్ కుటుంబ సభ్యులకు ఎల్లప్పుడూ ఉంటాయని ఆకాంక్ష వ్యక్తం చేశారు. కార్యక్రమంలో ఆలయ కమిటీ వైస్ చైర్మన్ దాసరి గంగరాజం, ప్రధాన కార్యదర్శి పెద్దులు, కోశాధికారి నాగులపల్లి రవి, మాడిశెట్టి ఆనందం, మారంపల్లి రాజుతో పాటు తెరాస గ్రామ శాఖ అధ్యక్షులు దయ్యాల కమలాకర్, అచ్యుత్, ఇప్ప మల్లేశం, రవి తదితరులు ఉన్నారు.
మొన్న ఇరవై తొమ్మిది తారీఖు ఆదివారం రోజున శ్రీ లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణానికి నరేషు వారి సతీమణి వచ్చి ముప్పై గ్రాముల బంగారం దాదాపు లక్ష అరవై ఎనిమిది వేల రూపాయలు సమర్పించడం జరిగింది. ఇందుకు నరేష్ను అభినందిస్తూ, మరి చిన్న స్థాయి నుంచి వచ్చి ఆయన మనసుతోటి ఇంత పెద్ద అమౌంట్ ఇవ్వడం అనేది చాలా గొప్పగా మేము భావిస్తున్నాం. ఇతనికి లక్ష్మీ నరసింహస్వామి కృపాదయ ఉండాలని కోరుకుంటున్నాం.